మన గణనాథునికి, మన బుజ్జి గణపయ్యకి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు పాలతాళికల పాయసం బెల్లంతో చేసుకుందాం. నేను చెప్పిన విధంగా చేస్తే మీకు పాలు విరిగిపోకుండా పాయసం చాలా చక్కగా వస్తుంది. దాని తయారీ విధానం చూసేద్దాం రండి. దానికి గోధుమ పిండిని తీసుకొని గోధుమ పిండిని కొంచెం వేడి నీళ్ళతో, చక్కెర వేడి నీళ్ళ పాకంతో కలుపుకొని ఇలా తాలికలు అలాగే ఉండ్రాళ్ళలాగా చేసి పక్కన పెట్టుకోవాలి. తాలికలు వీలైనంత సన్నగా చేసుకోవాలి, అలాగే ఉండ్రాళ్ళు కూడా ఇలా చేసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పై ఒక బాండీ పెట్టుకొని అందులో బెల్లంలో కొన్ని వాటర్ వేసుకొని కొంచెం మరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లంలో కొంచెం ఎక్కువే వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. మన తాలికలు ఉండ్రాళ్ళు ఉడకాలి కదా, అందుకోసం. ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు మనం చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు అలాగే తాలికలు ఇవి అందులో వేసి కాసేపు కదపకుండా ఉంచాలి. వేసిన వెంటనే కదపొద్దు. కాసేపు అయిన తర్వాత ఇట్లా కలిపితే ఇలా విడివిడిగా అవుతాయి. వీటిని ఒక 15 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీని ఇలా దంచి పెట్టుకొని ఇందులో ఉడికేటప్పుడే వేసుకోవాలి. మనకు కంప్లీట్గా ఉడికిన తర్వాత ఇలా నురగలు రాకుండా ఉంటాయి. నురగలు రాకుండా ఉంటే అవి ఉడికినట్టు. అలా ఉడికిన వాటిలో ముందుగా మనం నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో మనం కొంచెం గోధుమ పిండి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దానిని ఈ ఉడుకుతున్న ఉండ్రాళ్ళు అందులో వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం చిక్కగా వస్తుంది. చిక్కదనం కోసం అలా వేసుకుంటే, ఎందుకంటే మనం పాకం పట్టుకోలేదు కదా, సో అందుకోసం అది కొంచెం చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకోవాలి. కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి.
వేడిగా ఉన్నప్పుడు పాలు పోయకూడదు, అప్పుడు విరిగిపోతాయి. సో ముందుగానే పాలు మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. అవి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత, అలాగే మన ఉండ్రాళ్ళ పాయసం గోరువెచ్చగా అయిన తర్వాత పాలు ఇందులో వేసి కలుపుకోవాలి. అంతే, మనకు పాలు విరిగిపోకుండా చాలా చక్కగా మన బుజ్జి గణపయ్యకు ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం రెడీ అవుతుంది.